అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను చేయబోతున్న వీడియో ఏంటంటే, మనసుంటే భగవంతుడిని చేరుకోవడం సులభం. మన పెద్దలు చెప్తూ ఉంటారు కదండి, మనసు ఉంటే మార్గం ఉంటుంది అని. అదే మన పిల్లల భాషలో చెప్పాలంటే where there is a will there is a way అంటుంటారు కదా. అలాగే మనిషి జీవితం అనేది దేవుడి పాదాల దగ్గరికి చేరినప్పుడే సార్థకమవుతుందండి. మనము భగవంతుడిని శరణాగతి కోరి దేవా నువ్వే దిక్కు అని ఆయన దగ్గర మనము మన మనం ఏవైతే ప్రయత్నాలు చేస్తూ ఉంటామో, మనం ఏవైతే నిర్ణయాలు తీసుకు తీసుకోవాలని అనుకుంటామో వాటన్నింటినీ కొద్దిసేపు అలా పక్కన పెట్టి నువ్వు తప్ప నాకు ఇంకొక దిక్కు లేదు అని ఆయన దగ్గర ప్రశాంతమైన స్థిరచిత్తంతో కూర్చున్నప్పుడు మనకి కలిగే సంతోషం ఈ యొక్క స్థితి కోసమే కదా ఇంత కష్టపడుతున్నది అని అనిపిస్తుందండి. దేవుణ్ణి చేరుకోవడం అంటే కొండలెక్కడమో, లేకపోతే ముళ్ళ దారిలో నడవడమో, లేదంటే ఇంకొందరైతే అనవసరమైన భయాలు పెట్టేసుకుంటూ ఉంటారు. కానీ అవసరం లేదండి. భగవంతుణ్ణి చేరుకోవడం ఎంతో సులభం. దానికి కావాల్సింది ఆయన మీద గట్టి నమ్మకం ఉండాలి. అలాగే మనం చేసే పని ఏదైతే ఉంటుందో దాని మీద శ్రద్ధ ఉండాలి, చక్కని విశ్వాసం ఉండాలి, అలాగే పట్టుదల కూడా ఉండాలి. ఇవన్నీ ఉంటే గనక భగవంతుడిని చేరుకోవడం చాలా సులభం అవుతుందండి. ఇంకా ఇలాంటి ఒక లక్షణాలు కనుక మనిషికి ఉంటే భగవంతుడు నిర్మలమైన హృదయం కలిగిన మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకోవడానికి ఆయన కూడా అంతే తొందరపడుతూ ఉంటాడండి. అలా తొందరపడుతూ మనల్ని ఆయన దగ్గరికి చేర్చుకోవడానికి ఆయన చెయ్యని ప్రయత్నం అంటూ ఏది ఉండదు. ఎలా అంటే మనమెంత భగవంతుడిని చేరుకోవడానికి ఇష్టంగా ఉంటామో ఆయన కూడా అంతే ఇష్టపడుతూ ఉంటాడు. ఒకవేళ మనం ఎక్కడ ఆ క్రమంలో దారి తప్పుతామోనని మనతో పాటే ఉంటూ ఉంటాడు, కానీ మనకు తెలియదు. అలాగే ఇంకొందరైతే భగవంతుడి మంచి పూజతోనో, మరికొందరైతే ఎట్లా చెప్పాలంటే మనం ఎలా అయితే భగవంతుడిని మన తండ్రిగా అనుకుంటామో ఆ విధంగా కొందరు గొప్ప భక్తితో తండ్రి బిడ్డల సంబంధంలాగా ఇంకొందరు భావిస్తూ ఉంటారు. ఇంకొందరైతే భగవంతుణ్ణి ఎవరి ద్వారానో తెలుసుకొని వచ్చి ఆయన భక్తులవుతూ ఉంటారు. ఎవరి ద్వారానో భగవంతుణ్ణి ఎలా తెలుసుకుంటారండి అంటారేమో. అదేనండి, భజనల ద్వారానో, లేదంటే ఎవరో చెప్పే సత్సంగాల ద్వారానో, లేదంటే ఇంకెవరో పెద్దలు చెప్పే కొన్ని ప్రవచనాలు ఉంటూ ఉంటాయి. వాటి ద్వారానో తెలుసుకొని వచ్చి భగవంతుడికి దగ్గరవుతూ ఉంటారు ఇంకొందరు. ఆ విధంగా భగవంతుడిని చేరుకునే ఒక గమ్యం ఒకటే, కానీ దానికోసం ఎంచుకునే మార్గాలే వేరు వేరు. ఇప్పుడు మనం ఏదైనా ఒక ప్రదేశానికి వెళ్ళాలండి. ఎక్కడి దాకా ఎందుకు, ఎవరెస్ట్ బేస్ క్యాంప్కి వెళ్ళాలనుకుంటాము. బెంగళూరు నుంచి వెళ్ళొచ్చు, లేదంటే నేపాల్ నుంచి కూడా వెళ్ళొచ్చు, లేదంటే బెంగళూరు మీదుగా నేపాల్ వెళ్ళి అక్కడి నుంచి వెళ్ళొచ్చు, లేదంటే ఇంకా వేరే దారులు కూడా ఉంటాయి. వేరే వేరే ప్రదేశాల నుంచి వచ్చేవాళ్ళు ఉంటారు. అలాగా గమ్యస్థానం ఒకటే, కానీ వెళ్ళే మార్గాలు మాత్రమే వేరు. అంత మాత్రం చేత మార్గాలు ఏవి చెడ్డవి కాదు కదండి. ఒకవేళ ఈ వీడియో కనుక మధ్యలో లాంగ్గా అయితే కనుక నేను లాంగ్ వీడియో అప్లోడ్ చేస్తానండి, అది చూడి చూసే ప్రయత్నం చేయండి. మార్గాలు ఏవైతే ఉంటాయో అందులో ఉండే చిన్న చిన్న ముళ్ళని, చిన్న చిన్న రాళ్ళని, మనకి తగిలే దెబ్బలని భగవంతుడు ఆయన తీసేసుకొని మనకి దగ్గరయ్యే క్రమంలో ఆయన కూడా మన కోసం త్వరపడుతూ ఉంటాడండి. దీనికల్లా మనకు కావాల్సింది నేను ముందు మీకు చెప్పినట్లుగా స్థిరమైన బుద్ధి ఉండాలి, కొద్దిగా ఓర్పు ఉండాలి. ఇవన్నీ ఉంటే భగవంతుణ్ణి ఆ భక్తుడు చేరుకోవడం చాలా సులువు, సులభం అండి. ఈ రోజుకి ఇంతేనండి. నా వీడియోస్ నచ్చితే కనుక లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన నాకు నా వీడియోస్ ఇంకొంతమందికి చేరే అవకాశం ఉంటుంది. ఇంకొంతమంది వ్యూస్ వ్యూవర్స్ నాకు నా వీడియోలు చూడడానికి ఆస్కారం ఉంటుంది.